Hi viewers, seriously చాలా అంటే చాలా చిరాకు అనిపించింది. ఏది ఇది మొత్తం చదివాక, క్రాస్ చెక్ చేశాక. అరే మగోళ్ళు అసలు ఎంత ఫూలిష్ ఎందుకు ఉంటారు బాబు? ఎవరైతే ఆత్మహత్యత్నం చేసి వాళ్ళ అమ్మా నాన్న దయ వల్ల బతికి బయటపడ్డాడో, అయ్యా నాగరాజు నేనేమనట్లేదయ్యా, దయచేసి ఈ నాగరాజు స్టోరీ అన్నా మీరు ఒక లెసన్గా తీసుకుంటారని మీ త్వరగా చెప్తున్నా. ఆల్రెడీ గతంలో ఇటువంటి మనం ఆల్రెడీ వినున్నాం, చదివున్నాం, చెప్పుకొని కూడా ఉన్నాం. బట్ ఇది మరీ ఘోరం. మాధవ నాగరాజు అని చెప్పేసి ఈ Karimnagar జిల్లా అబ్బాయి, ఓకే, అతను డీ ఫార్మసీ చేస్తున్న మూమెంట్లో కోయంబత్తూరు Isha Foundation లో వాలంటీర్గా ఏమో చేస్తున్నాడు. అప్పుడు కమల సంధ్య ప్రియాంక అని చెప్పేసి Vizag చెందినటువంటి అమ్మాయి, ఆమె కూడా అక్కడ వాలంటీర్గా వస్తూ Isha Foundation లో చేస్తున్నారు. అప్పుడు ఆ అమ్మాయితో ఇతను పరిచయం, స్నేహం, ప్రేమ. ఆ తర్వాత అమ్మాయి Australia వెళ్ళింది. Then ఇతను ఆమెతో చాటింగ్ చేస్తున్న, ఫోన్ మాట్లాడుతున్న మూమెంట్లో సరే ఇండియా వస్తాను పెళ్లి చేసుకుందాం అని చెప్తే ఇంకేమైనా ఉబ్బి తబ్బిపోయాడు. డబ్బులు కావాలి, లక్ష రూపాయలు చంద్ర నాగేశ్వరరావు అని చెప్పేసి అతను ఫోన్పే అకౌంట్కి పంపాడు. Then ఆ అమ్మాయి ఏకంగా Australia నుంచి డైరెక్ట్గా Karimnagar జిల్లాలో ఉన్నటువంటి ఈ మాధవ నాగరాజు వాళ్ళ ఇంటికి వచ్చింది. Then Nagaraju వాళ్ళ ఇంట్లో వాళ్ళు ససేమేర అన్నారు. దాంతో అదే ఊర్లో నీరు పడినటువంటి ఒక ఇంట్లో రెంట్కి దిగి నెల రోజుల పాటు అక్కడ ఉన్నారు. ఆ మూమెంట్లో ఈ నాగరాజుకి స్థానిక ఉన్నటువంటి ఒక ఆసుపత్రిలో అతని షేర్ ఉంది, వాటా. దానిని అమ్మి ఆ వచ్చిన షేర్ తాలూకు డబ్బులు పదహారు లక్షలు ఈ కమల సంజయ్ ప్రియాంక యొక్క సిస్టర్ వాళ్ళ అకౌంట్కి పంపాడు. డబ్బులు అడిగింది, డబ్బులు తీసుకొని then Vizag వెళ్ళారు. Vizag వెళ్ళి అక్కడ మూడు నెలల పాటు స్టే చేశారు. ఈ మూడు నెలల్లో ఆ డబ్బులు చక్కగా బంగారం కొనుక్కుంది. దాన్ని చెప్ప పెట్టకుండా Vizag Australia వెళ్ళిపోయారు. ఈ ఇతను మరలా వీళ్ళ Karimnagar జిల్లా వచ్చాడు. వచ్చిన తర్వాత ఇక ఆ అమ్మాయి అంటే పిచ్చితో తాగుడికి బానిస అయిపోయి ఆ అమ్మాయి ఎదురుగా ఉంటూ ఉన్నాడు. ఫోన్ మాట్లాడుతుంది. చివరికి ఎట్లా అంటే అతను పూర్తిగా తన వశపరిచేసుకుంది. ఎలా అంటే ఇక ఆ అమ్మాయి ఏ చెప్తే అతను ఇతను అలా చేసేలాగా. చివరికి ఏం చేసింది, నీకు ఆస్తిలో వాటా వచ్చింది కదా, నీకు ఎంత వచ్చింది, రెండు ఎకరాలు. ఆ రెండు ఎకరాలు నీ పేరున కాకుండా నా పేరు రిజిస్ట్రేషన్ చేయించు, అప్పుడు నేను ఇండియా వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పేసాను. ఇక దప్పుడు అతనికి అర్థమైంది, ఊరి నాయన నిన్ను మోసపోయాను, ఇది ఏ కాడికి డబ్బు గుంజుతూ ఉంది తప్ప శారీరకంగా నాకేదో ఇచ్చా ఇచ్చింది అన్నది నేను ఫీల్ అవుతున్నాను తప్ప మానసికంగా నన్ను గట్టిగా వాడేసుకుంది, ఇతర అసలు కరెక్టే కదా క్యాండిడేట్ అనుకుని ఇక ఆత్మహత్య ప్రయత్నించాడు. వాళ్ళు ఇంట్లో చూసి అలా అలా అబ్బాయిని కాపాడుకొని నెక్స్ట్ అసలు ఏం జరిగింది ఏంటంటే మొత్తం తెలుసుకొని లోకల్గా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ వేయడం జరిగింది. అప్పుడు ఇక వాళ్ళు ఆ అమ్మాయి మీద మధ్యలో ఎవరి అకౌంట్కి అయితే డబ్బులు పంపాడో చంద్రనాగేశ్వరరావు, చంద్రనాగేశ్వరరావు శ్రీనివాసరావు అతని పేరు అతని పేరు మీద కంప్లైంట్ ఫైల్ చేశారు. వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? ఓరే అయ్యా, ఆడదైనా మగోడైనా ప్రేమ అన్నప్పుడు పెళ్ళి అన్నప్పుడు డబ్బులు ఎవరు అడగర్రా బాబు, ఆస్తులు ఎవరు అడగర్రా బాబు. అండ్ ప్రేమలో ఉన్నా లేదా పెళ్ళైన కొత్తలో అయినా ఎట్లయినా సరే రిలేషన్ అన్నది ఒక రిలేషన్ లాగే ఉండేది, ఒక బిజినెస్ లాగా ఉండదు. దయచేసి అది తెలుసుకోండి.